శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల పక్ష ఫలితాలు. జూలై నెల ఒకటి నుంచి ఏడు వరకు ఐదవ రాశి Simha Rasi. జూలై నెల Simha Rasi వార ఫలాలు చెప్పుకుందాం. ఈ Simha Rasi వార ఫలాలు ఎట్లా ఉన్నాయి అంటే, ముందుగా ఈ Simha Rasi కి అష్టమంలో శనిపడ్డాడు, సప్తమంలో రాహు పడ్డాడు. ఇది పెద్ద గోలే, సామాన్యమైన గోల కాదు. స్త్రీ చిత్తం పురుషుడు భాగ్యం అన్నారు. స్త్రీ ఆనందంగా సంతోషంగా ఉంటే మానవుడు ఎప్పుడు ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఉంటాడట. భార్య మొహం మార్చుకొని ఉంటే వీడు బయటకు పోతే బతకలేడు. కాబట్టి స్త్రీ చిత్తం పురుషుడు భాగ్యం. తల్లి ఆడమనిషి తల్లి, అటువంటి తల్లి జాగ్రత్తగా ఉండాలి. ఈ రాహువు సప్తమ స్థానంలో ఉన్నాడు. భార్యకి సమస్యలు రావచ్చు. ఆమెకి ఏ సమస్య రాకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఇంటి యజమాని అయిన వాడికి కావాలి. శని అష్టమంలో పడ్డాడు. రకరకాలైన సమస్యలు భార్యాభర్తలకి, తల్లిదండ్రులకి, తండ్రి కొడుకులకి, చేసే ఉద్యోగంలో ఈ అష్టమ శని, తర్వాత జన్మంలో ఉన్న కుజుడు పూర్తిగా హింస పెట్టేటువంటి పరిస్థితి కనబడుతోంది. హింస నుంచి తప్పించుకోవాలి అంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి. సావు రాలేదురా అనిపిస్తుంది, చచ్చిపోదాం అనిపిస్తుంది. ఈ బాధలు పట్టం కంటే చచ్చిపోవడం మంచిది అనిపిస్తుంది. యాక్సిడెంట్లు కావచ్చు, దెబ్బలు తగలవచ్చు, కుటుంబ సమస్యలు రావచ్చు, అప్పులు తీర్చలేకపోవచ్చు, ఉద్యోగంలో చేయడానికి అవకాశం లేకుండా పోవచ్చు, ఉన్న ఇల్లు వదిలిపోవాల్సి పోవాల్సి రావచ్చు. ఇట్లా అష్టమ శని, జన్మ కుజుడు ఉండటం చేత విపరీతమైన సమస్యలు వస్తాయి. ఈ సమస్యల నుండి అంటే ఇది గోచారమే, జన్మలగ్న రీత్యా కూడా చూడాలి. అట్లా చూసినప్పుడు మీకు ఏమిటనేది వివరం తెలుస్తుంది. వివరం ప్రకారం ప్రవర్తించడం చాలా అవసరం. ఒక చిన్న విషయం చెబుతాను. పాముంది, కుసం విప్పుతుంది, ఒంటిని ఉన్నటువంటి చర్మాన్ని వదిలేస్తుంది. ఈ చర్మమే శరీరాన్ని రక్షణ చేసేది చర్మం అండి. చూడండి, బరగొడ్డుకి మందంగా ఉంటుంది, మనిషి చర్మం మెత్తగా ఉంటుంది. మరి ఈ చర్మం సరిగ్గా ఉండి శ్వేతరంధ్రాలుండి లోపల ఉన్నటువంటి చెడు నీటిని ఈ శరీరంలో ఉండేటువంటి శ్వేతరంధ్రాల ద్వారా ఆ వెంట్రుకల ద్వారా బయటికి పంపిస్తుంది. చర్మం ఉంటుంది, బాగుంటుంది. అదే వృద్ధాప్యం వచ్చేప్పటికల్లా చర్మం ముడతలు పడుతుంది. అదే ఏ విరోచనాలు అనుకోండి, చర్మం ఇట్లా బయటికి పట్టుకుని లాగితే ఇంత పొడుగును సాగుతుంది, చర్మంలో గట్టితనం పోతుంది. అటువంటి చర్మం గట్టితనం ఎందుకు కాపాడుకుంటుందంటే, సర్పం వెయ్యి సంవత్సరాలు బతుకుతుంది. ఆ ఒంటిని అతుకున్న అతుక్కున్నటువంటి కుసం పోయేంతవరకు చాలా బాధపడి కుసం పోగొట్టుకుంటుంది. ఆ కుసం పోతే దాని ఆయుష్ పెరుగుతుంది. అట్లాగే పుణ్యం చేసుకున్న వాళ్ళు అట్లా ఉన్న దోషాలను ఎప్పటికప్పుడు పోగొట్టుకుంటారు. మనం కూడా అట్లాంటి దోషాలు పోగొట్టుకోవటం మంచిది. ఎక్కడి దాకా ఎందుకంటే మట్టి ఉంది. ఇవాళ గ్రహస్థితి చెప్పుకుంటూ ఇవన్నీ ఏమిటంటారేమో, ఈ గ్రహస్థితి పూర్తిగా సింహానికి ఏమీ బాగాలేదు కాబట్టి కొన్ని అవసరమైన చెప్పుకోవాల్సి వస్తుంది. ఎన్ని తిప్పలు పడ్డా మనకు ఒక సమస్య అనేది ఎప్పుడూ వేధిస్తూనే ఉంటుంది. వేధింపు నుంచి తప్పించుకోవాలి అంటే మనిషికి ఎప్పుడు కూడా మంచి ఆలోచన కావాలి, మంచి జ్ఞానం కావాలి. ఈ జ్ఞానం కలిగినంత వరకే మనం బాగుంటాం. ఈ Simha Rasi ఎటువంటిదంటే, Simha Rasi కి అధిపతి సూర్యుడు, నవగ్రహాలన్నిటికీ అధిపతి సూర్యుడు. సింహమేమో అమ్మవారి వాహనం. అంతకంటే గొప్ప లగ్నం కానీ రాశి కానీ దొరకదు. అటువంటి వాటికి కూడా కష్టాలు వచ్చినాయి అంటే ఏమిటి? అటువంటి రాశికి అటువంటి లగ్నానికి కష్టం వచ్చింది ఏంటంటే మనం చేసుకున్న కర్మ, మన కర్మ వల్ల వస్తుంది అనేది గుర్తుపెట్టుకోకుండా నేను అంత సంపాదించాను, ఇంత సంపాదించాను, అన్ని దానాలు చేశాను, ఇన్ని దానాలు చేశాను, అందరికీ అన్నం పెట్టాను, గుడ్డలు లేని వాళ్ళకి గుడ్డలు ఇచ్చాను, ఇది చెప్పుకుంటున్నావు కానీ చేసిన పాపం మాత్రం చెప్పుకోవట్లే. ఈ పాపం అనేది పోగొట్టుకుంటే చాలా బయటపడతారు. Simha Rasi చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి విషయాలు చెప్పుకుందాం. ఉపోద్ఘాతము అంటారు. ఉపోద్ఘాతము అంటే అర్థం ఏంటంటే, మనం చెప్పుకుండే దాంట్లో మనకు కావాల్సింది ఏమిటి అని చెప్పేది ఉపోద్ఘాతం. ఓ ఉపోద్ఘాతంలో ఒక చిన్న మాట చెబుతాను. మేషం నుంచి మీనం వరకు ఈ వారం రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ వారం రాశి ఫలాల్లో ఏం జరుగుతుందనేది వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా జరగబోయేది అనేది కొద్దిగా సింపుల్గా చెప్పుకుందాం. సంవత్సరంలో ఇప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అట్లాగే పంచాంగంలో కూడా నవనాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాగా రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇట్లా రణాధిపతి, ఇట్లా రకాలు ఉంటారు. ఇందులో ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఇరవై ఎనిమిది వరకు అన్ని పాపగ్రహాలే. పాపగ్రహాల్లో కూడా క్రూరగ్రహాలు. అటువంటి పాపగ్రహాలు తయారవడం చేత ఆ పాపం అందరినీ పట్టుకొని పీడిస్తుంది. నీ జాతకం బాగుంది అని చెప్పినా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగులుతుంది సమస్య. దాని నుంచి బయటపడాలి అంటే వైద్యం చేసేటప్పుడు ప్రతి మెడిసిన్కి కూడా యాంటీబయాటిక్ ఇస్తారు. ప్రతి మెడిసిన్కి యాంటీబయాటిక్ ఉంది. అట్లాగే ఎన్ని మందులు వాడినా మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఒకసారి మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా కొంతైనా రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం బయటపడతాం. అట్లాగే గ్రహ సంచారం కాకుండా యాంటీబయాటిక్ ఏంది? దైవ బలం. ప్రతివాడికి దైవబలం కావాలి. ఈ దైవబలం ఎట్లా ఉంటుందో చెబుతాను. ఒక పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తే అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చే సోఫాలో కూర్చొని రెండో చేతులు నెత్తి మీద పెట్టుకొని కళ్ళు కొంతసేపు మూసుకొని కూర్చొని తర్వాత చేస్తాడు. అదే ఆపరేషన్ చేసేటప్పుడు కూడా తన ఇష్టమైన దేవుడికి దండం పెట్టుకొని వస్తాడు. మనం డాక్టర్ని మనం రక్షిస్తాడని మనం అనుకుంటాం, దేవుడు దయ వల్ల వీడు బాగుపడాలని ఆయన కోరుకుంటాడు. ఇట్లాగే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని కూడా దేవుడు దయ వల్ల మీరు బాగుపడాలని కోరుకుంటున్నా. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు.
ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అట్లా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అయితే ఎంతమంది దేవుళ్ళైనా కూడా యాంటీబయాటిక్ లాగా యాంటీబయాటిక్ లాగా దేవుడు ఒక్కడే. ఎవరి దేవుడిని వాళ్ళు పూజించడమే కాకుండా ధనం కావాలంటే లక్ష్మిని పూజించాలి, తపస్సు చేయాలంటే ఈశ్వరుని పూజించాలి. అట్లా ఈ గ్రహాలకు కూడా సంబంధించి కొన్ని పూజలు ఉన్నాయి. అవి చేసుకోక తప్పదు. చేసుకోకపోతే జాతకం చెప్పినంత మాత్రం చేత కాదు. ఎందుకంటే దైవబల దైవే బలే దుర్బలే అన్నారు. దైవబలం కావాలి కాబట్టి ఈ దైవబలం సంపాదించుకుంటానికి జ్యోతిష్యంతో పాటు మెడిసిన్తో పాటు ఆ యాంటీబయాటిక్ ఎట్లా కలుపుతున్నాము, గ్రహదోషాలకు కూడా యాంటీబయాటిక్ లాగా దైవబలాన్ని కలిపి చేయటం జరుగుతుంది. మీకు ఏది సమస్య ఉన్నా ఉద్యోగం, విద్య, వ్యాపారం, పెళ్ళి, చదువు, సంతానం, కుటుంబ కలహాలు, ఏదో పట్టింది, ఎవడో చేశాడు, ఏదో ప్రయోగం చేశాడు, ఇటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం ఉంటుంది. నన్ను స్వస్తి.